అచ్చె- అచ్చెన్నాయుడు
ఉపన్యాసాలు చాలా బాగున్నాయి అధ్యక్ష. ఆ నియోజకవర్గానికి పెద్దలు బొత్స సత్యబాబు గారు ప్రాతినిధ్యం వహించారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు మూడు మాసాలు ఇది జరిగింది అధ్యక్ష. మేము కూడా పదిహేను ఇరవై సంవత్సరాలు లేనటువంటి వ్యాధులు కలరా కానీ డయేరియా కానీ మనం వింటున్నామంటే బాధ కలుగుతుంది. దీనికి కారణం ఏంటి అధ్యక్ష? పారిశుద్ధ్యం, పరిశుభ్రత ఉండాలి. గ్రామ పంచాయతీలు యాక్టివ్గా ఉండాలి, మున్సిపాలిటీలు యాక్టివ్గా ఉండాలి, కార్పొరేషన్లు యాక్టివ్గా ఉండాలి. ఈ మూడు యాక్టివ్గా లేకపోతే ఎవరు ఎన్ని చేసినా సరే దీన్ని అరికట్టలేమనేది అందరికీ తెలిసిన విషయం. ఐదు సంవత్సరాల అధ్యక్ష పంచాయతీల్లో ఒక పైసా ఖర్చు పెట్టారా? ఒక డ్రైన్ క్లియర్ చేశారా? ఒక ట్యాంక్ ఉంటే ట్యాంకులో ఒక పిడికెడు ఉపన్యాసాలు ఇవ్వడం కాదు, ఎవరు నేనే ఇస్తాను ఉపన్యాసం, ఉపన్యాసం నేనే ఇస్తాను.
చెప్పండి.
మైక్ దొరికితే సైలెన్స్, మైక్ దొరికితే నేను ఉపన్యాసం ఇస్తాను. ఫైవ్ ఇయర్స్ ఒక్క వాటర్ ట్యాంకులో అధ్యక్ష, ఒక్క వాటర్ ట్యాంకులో ఒక్క పిడికిడు పిడికిడు బ్లీచింగ్ వేసిన సందర్భాలు లేవు. పేదవాడికి ఒక్క టాయిలెట్ కట్టిన సందర్భాలు లేవు.
ప్లీజ్ ప్లీజ్ చెప్పండి.
జరగడం అధ్యక్ష, ఇది జరగాలని కోరుకోం, జరగకూడదు.
మీరు చెప్ మీరు చెప్పదలుచుకున్న చెప్ప
మేము వచ్చిన తర్వాత మళ్ళీ పంచాయతీలను బలోపేతం చేస్తున్నాం, మున్సిపాలిటీలను బలోపేతం చేస్తున్నాం. ఐదు సంవత్సరాలు ఒక పంచాయతీకి ఒక పైసా ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా వీళ్ళు డైవర్ట్ చేసుకుంటే నాలుగు వేల కోట్లు ఈ ఆరు మాసాల్లో తెచ్చి పంచాయతీలు బలోపేతం చేసి కార్యక్రమం చేస్తుంది. సలహాలు ఇవ్వండి, తప్పే లేదు. ఇదంతా మీరు వచ్చిన ఐదు మాసాలకే జరిగిపోయింది, మీరే మొత్తం చేశారు. ఇది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, మీరు చెప్పండి. కలెక్టివ్ డిపార్ట్మెంట్ అధ్యక్ష. హెల్త్ మినిస్టర్ లేదు, ఏమి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మినిస్టర్ కాదా? మా హోమ్ మినిస్టర్ మినిస్టర్ కాదా? మేమేం రివ్యూ చేయలేదా? మీరు కూడా మీరు పెద్దలుగా ఉండి ఆ నియోజకవర్గానికి ఇన్ని సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించి ఇది జరిగినప్పుడు నా వల్ల కూడా జరిగిందని ఒప్పుకోవాలి. ఎందుకు ఒప్పుకోవాలి? కానీ ఏదో మాట ఉంది కదా, ఏం ఐదు మాసాలకు జరిగిపోతాయి నన్ను అధ్యక్ష. ఒకటే చెప్తున్నా, ఒకటే చెప్తున్నా, ప్రభుత్వం ప్రభుత్వం అందులో మా ముఖ్యమంత్రి గారు చాలా ఫీల్ అయ్యారు. ఎప్పుడూ ఇటువంటి ఇష్యూలు జరగలేదు, వచ్చి నాలుగైదు మాసాల్లో జరిగాయి. ఇక్కడ నుంచే జరగకూడదని ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో మొత్తం మంచినీటి వ్యవస్థనంతటినీ ఎక్కడెక్కడి నుంచి వాటర్ వస్తుంది. ముందు ఒక పారిశుద్ధ్యం మీద ఒక డ్రైవ్ ఇచ్చాము అధ్యక్ష. నెల రోజుల్లో మొత్తం కాలువలన్నీ క్లియర్ చేయమని చెప్పాం. ఏవైతే ట్యాంకులు ఉన్నాయో క్లియర్ చేయమని చెప్పాం.
ఓకే.
ఇవన్నీ చేస్తుంటే ఈరోజు ఎక్స్గ్రేషియా అడుగుతున్నారు అధ్యక్ష, ఎక్స్గ్రేషియా అడుగుతున్నారు అధ్యక్ష. ఏ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడే ప్రభుత్వం ఏర్పడిందా? గతంలో ప్రభుత్వాలు లేవా? దేని దేనికి ఎక్స్గ్రేషియా ఇస్తున్నారు మీకు తెలీదా? ఎక్కడైనా డయేరియాతో చనిపోతే గత ప్రభుత్వాలు మీరు ఐదు సంవత్సరాలు ఎవరికైనా ఒక పైసా ఇచ్చారా?
ఆ ప్రావిజన్ ఉందా? ఆ ప్రావిజన్ ఉంటే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని ఎక్స్రేజ్ ఇవ్వండి, ఎనిమిది మంది ఇవ్వండి, ముప్పై మంది చనిపోయారు చెప్తారు అధ్యక్ష. పేపర్లో వస్తాయి, ఒక్కొక్క పేపర్ ఒక్కొక్కలాగా రాస్తుంది. మీ పేపర్ వంద మంది అని రాసింది, ఇంకొక పేపర్ ఇంకొకలాగా రాసింది. ఇవన్నీ చూసిన తర్వాత అధ్యక్ష, అక్కడైతే డయేరియా రావడం వాస్తవం, మరణాలు జరగడం వాస్తవం.
Please please.
అది రాకుండా అడ్డు పెట్టాలి. భవిష్యత్తులో స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వాలి. దానికి కూడా మీరు ప్రజాప్రతినిధులుగా బాధ్యత వహించాలి, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి, వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టాలి. ఇవన్నీ చేస్తే తప్ప దీన్ని అరికట్టలేం. దయ ఉంచి మళ్ళీ ప్రసంగాలు చేయడం కాకుండా కలెక్టివ్ గవర్నమెంట్ తప్పనిసరిగా పంచాయతీరాజ్ వ్యవస్థను మళ్ళీ మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు దాన్ని యాక్టివ్ చేస్తున్నారు. క్లోరినేషన్ చేస్తాం, డ్రైన్లు క్లియర్ చేస్తాం, మంచినీటి వ్యవస్థను చేసి రాకుండా చేయడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తాం. చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని చెప్పి మీ ద్వారా సభ్యులకి ప్రజలకు తెలియజేస్తున్నాం.
రవీంద్ర గారు, రవీంద్ర గారు.